డాక్టర్ గారు, మరి మనం ఈ మధ్యకాలంలో అన్నీ కూడా ఆర్గన్స్ అంటే కొన్ని అవయవాలకు సంబంధించి స్పెషల్ డీటాక్స్ ప్రోగ్రామ్స్ చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ రోజు ఏ అవయవం గురించి డీటాక్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నారండి?
అవునమ్మా, అవునమ్మా. ఈ రోజుల్లో హై బీపీ వల్ల కిడ్నీలు దెబ్బతింటున్నాయి, డయాబెటీస్ వల్ల కూడా కిడ్నీలు దెబ్బతింటున్నాయి.
అవును
కొంతమందికి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ కిడ్నీలకు సోకటం వల్ల కూడా కిడ్నీలు ఫిల్టర్స్ డ్యామేజ్ అయ్యి కాస్త చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవును.
అలాంటి ఇబ్బంది లేని వారికి భవిష్యత్తులో షుగర్ ఉన్న వారికి, హై బీపీలు ఉన్న వారికి కిడ్నీలు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే ముందు నుంచి వాటిని క్లీన్గా ఉంచుకోవటం, వాటికి సపోర్ట్ చేయటం మంచిది. అలాగే కిడ్నీ సమస్యలు వచ్చి ప్రారంభ దశలో ఉన్నవారికి డీటాక్స్ పనికొస్తుంది. అంతేగాని కిడ్నీ సమస్యలతో బాధపడుతూ క్రియాటినిన్ 2, 3 అంతకంటే ఎక్కువ ఉన్న వారికి ఇప్పుడు మేము చెప్పింది చేయకూడదు. కాబట్టి ప్రేక్షకుల్లో ఇలాంటి ఎక్కువగా కిడ్నీ సమస్యలు ఉన్నవారు మాత్రం దీన్ని అట్లా డైరెక్ట్గా టీవీలో చెప్పిన దాని మీద అమలు చేయకూడదు. డాక్టర్ల సలహా మీద వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
ఓకే.
అంటే ప్రారంభ దశలో ఉన్నవారు, కిడ్నీ ఇబ్బంది లేనివారు భవిష్యత్తులో మనకు రాకుండా మన బ్లడ్లో ఉండే దోషాలన్నీ కిడ్నీలు చక్కగా ఫిల్టర్ చేసి బ్లడ్ని ప్యూరిఫై చేస్తూ అవి కూడా క్లీన్ చేసుకోవడానికి, అవి ఇప్పుడు ఫిల్టర్లు క్లీన్ చేస్తాం అప్పుడప్పుడు సర్వీసింగ్కి.
రాకుండా
ఇప్పుడు మరి కిడ్నీలో ఫిల్టర్స్ క్లీన్గా ఉండాలి. ఫిల్టర్లు అక్కడ మార్చుకోవచ్చు, కానీ మన ఫిల్టర్స్ మాత్రం కిడ్నీలో మార్చడానికి లేదు.
మార్చుకోలేం.
ఆ కిడ్నీలో ఫిల్టర్స్ని నెఫ్రాన్స్ అంటారు. అవన్నీ హెల్దీగా మరి లైఫ్ టైం 150 ఏళ్ళు ఫిల్టర్ చేయడానికి పుట్టాయి. మనం తినే చెత్త చెదారాలకు పాపం ఫెయిల్ అవుతున్నాయి. కాబట్టి వాటి కోసం చూద్దాం అనిపిస్తుంది.
అయితే చక్కగా కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళే కాకుండా ఆ సమస్యలు రాకుండా ఉండాలనుకునే వాళ్ళు కూడా చేసుకుంటే బాగుంటుందంట.
అంతే కదమ్మా, prevention is better than cure.
అవును. మరి డాక్టర్ గారు, ముందుగా అసలు మొదటి రోజు కాబట్టి ఎలా మొదలు పెట్టుకుంటే బాగుంటుంది, ఆహారం నియమాలు ఎలా పాటిస్తే బాగుంటుందో చెప్తారా?
కిడ్నీలు హెల్దీగా ఉండాలంటే ఫస్ట్ నీళ్ళు ఎక్కువ తాగాలి. రోజుకి 4 లీటర్ల నీరు తప్పనిసరిగా త్రాగాలి.
ఓకే
అప్పుడే బ్లడ్లో టాక్సిన్స్ అన్నీ, లివర్ కెమికల్స్ అన్ని డీటాక్స్ చేసినవన్నీ 80% వయా యూరిన్ ద్వారా పంపిస్తుంది. గంటకు 2 సార్లు మన 2 కిడ్నీలు 5 లీటర్ల రక్తాన్ని వడకట్టి బయటకు పంపిస్తూ ఉంటాయి. కాబట్టి 4 లీటర్స్ వాటర్ డైలీ తాగాలని పెట్టుకోవాలి. ఫస్ట్ డే డీటాక్స్కి honey lemon water fasting, coconut water fasting, water fasting, అంటే ఈ మూడుటితోనే ఫాస్టింగ్ చేయాలి.
ఓకే.
అంటే దీన్ని ఎలా చేయాలి మీ అందరికీ తెలుసు. ఉదయం పూట నీళ్లు త్రాగటం, మల విసర్జన చేయటం, అవని వారు ఎనుమా చేసుకుని ప్రేగులు క్లీన్ చేసుకోవటం. ఇట్లా 2 సార్లు నీళ్లు త్రాగి 10 వరకు 11 వరకు ఒట్టి నీళ్ల మీదే ఉండండి. ఉండగలిగితే 11 వరకు 12 వరకైనా ఉండొచ్చు.
ఓకే.
వాటర్ ఫాస్టింగ్ అంటారు దాన్ని. అంటే ఇక కాఫీ టీలు ఏమి ముట్టుకోకూడదు. 11, 12 వరకు ఒట్టి వాటర్ మీద ఉన్నారంటే 3 లీటర్ల నీళ్లు త్రాగేస్తాం ఈలోపు. కాబట్టి 2 లీటర్ల యూరిన్ కిందకు వచ్చేస్తుంది.
ఓకే.
అందుకని excess calcium, excess salts, excess toxins ఇవన్నీ కూడా శుభ్రంగా యూరిన్ ద్వారా డ్రైన్ అయిపోతాయి. ఇక మధ్యాహ్నం 11:30 12ంటికి ఒక గ్లాసు నీళ్ళల్లో 4 స్పూన్లు తేనె కలుపుకు త్రాగండి, నిమ్మకాయ పిండుకు త్రాగండి. విటమిన్ సి కూడా ఉంటే ఇన్ఫ్లమేషన్స్ ఫిల్టర్స్లో ఉన్నాయి, నెఫ్రాన్స్లో ఉన్న తగ్గడానికి బాగా పనికొస్తుంది అనమాట. అలా తీసుకుని తేనె నీళ్ళు తాగిన ఒక గంట గంటన్నర తర్వాత మళ్ళీ 2 గ్లాసులు మంచినీళ్ళు తాగాలి. ఒకసారి ఒక గ్లాస్ తాగి ఇంకో పావు గంట అరగంటలోపు ఇంకో గ్లాస్ తాగాలి. మళ్ళా తేనె నీళ్ళు 2, 2:30కి అట్లా త్రాగొచ్చు.
ఓకే.
మళ్ళీ ఈవినింగ్ 2 గ్లాసులు నీళ్లు తాగాక, తేనె నీళ్ళు తాగిన గంట తర్వాత కొబ్బరి బొండం కంపల్సరీ 1 లేదా 2 త్రాగండి. ఈవినింగ్ 6, 6:30కి మళ్ళీ తేనె నీళ్ళు, మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు తేనె నీళ్ళు.
ఓకే.
ఇక నైట్ మంచినీళ్ళు కొబ్బరి నీళ్ళు అక్కర్లేదు, యూరిన్ ఎక్కువ వస్తే నిద్ర పట్టదు కాబట్టి.
అవును.
ఇట్లా 4 టైమ్స్ 5 టైమ్స్ తేనె నీళ్ళు తాగుతూ 4 స్పూన్లు 5 స్పూన్లు వేసుకోవచ్చు. కొబ్బరి బొండాలు 1-2 తాగారు, మంచినీళ్ళు 4 లీటర్ 5 లీటర్స్ తాగుతారు. ఇట్లా త్రాగటం ద్వారా చాలా మంచి బెనిఫిట్ వస్తుంది. మీరు బోర్లా పడుకుని నడువు భాగం లేదా చల్లటి టర్కీ టవల్ తీసుకుని దాన్ని కుండలో నీళ్లు లేకపోతే ఒక మాదిరిగా ఉన్న చల్లదనం ఫ్రిడ్జ్లో నీళ్ళు తడిపేసి కాస్త నడుముకి కిడ్నీలు ఉండేవి తెలుసు కదా ఈ బొడ్డు ఏరియా, అట్లా నడుం కట్టులాగా చుట్టేసే చల్లటి గుడ్డ పైన ఒక సిల్క్ గుడ్డ కానీ షాల్ కానీ ఏదన్నా కప్పేసేయండి.
ఓకే.
కిడ్నీలకి బ్లడ్ సప్లై బాగా వెళుతుంది అనమాట. ఇట్లా పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు తర్వాత గుడ్డ తీసి మళ్ళీ ఇంకో వైపు చుట్టేసి మళ్ళీ చుట్టేసి 20 నిమిషాలు ఇట్లా ఉంచుకుంటే కిడ్నీలకు సర్క్యులేషన్ వెళుతుంది, ఫిల్టరేషన్ బాగా జరుగుతుంది. అంటే దీనివల్ల కిడ్నీ డీటాక్స్కి చాలా చాలా మేలు జరుగుతుంది.
ఓకే.
అంటే 24 గంటలు రిపేరు క్లీనింగ్లో ఉంటాయి కదా, అందుకని లివర్ క్లీన్ చేసేసి ఆ కిడ్నీల ద్వారా పంపించేస్తుంది. బ్లడ్లో ఉన్న వెళ్ళిపోతే కిడ్నీల్లో ఉన్నవి కూడా వెళ్ళిపోతే బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, కిడ్నీలు ప్యూరిఫై అవుతాయి.
అవును.
అందుకని ఇంత మేలు జరిగే టైం టేబుల్ కాబట్టి ఫస్ట్ డే ఇలా చేయండి. క్రియాటినిన్ 1.5, 2 లోపు ఉన్న వారికి ఏమీ కాదు, ఇంతవరకు చేయొచ్చు.
ఓకే.
అంతకంటే ఎక్కువ ఉన్నవారు చేయొద్దు. మిగతా ఏ సమస్యలు లేనివారు, హై బీపీలు ఉన్నవారు, డయాబెటీస్ కూడా 1.5 మాత్ర వేసుకునేవారు ఆ ఒక్కటి మానేసి చేసుకోవచ్చు, ఆ ఒక్క రోజుకి ఏం కాదు.
ఓకే.
అంటే ఆహారం తేనె నీళ్ళే కాబట్టి నీరసం రాదనమాట, షుగర్ డౌన్ అవ్వదు. ట్యాబ్లెట్ లేకపోతే అట్లా.
సరిపోతుంది.
ఎక్కువ ట్యాబ్లెట్స్ వేసుకునేవారు, ఎక్కువ ఇంజెక్షన్స్ తీసుకునేవారు మాత్రం ఇట్లాంటి ఫాస్టింగ్ చేయొద్దు దయచేసి. ఇక డాక్టర్ అడ్వైజ్ మీద మిగతా వాళ్ళందరూ వెళ్ళవలసి ఉంటుంది.